హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అయ్యో వదిన, అలా అంటారేంటి వదిన? ఇంటికి పెద్దవారు మీరు, ఈ ఇంటికి కోడళ్ళు మేమైనా పెత్తనమంతా మీదే. మీరు ఏది చెప్తే మేము అది చేయడం తప్ప మిమ్మల్ని కాదు అని మేము ఎప్పుడైనా ప్రవర్తించామా? మీరు పర్మిషన్ ఇస్తే వాళ్ళతో వంట చేయించడమే కాదు, ఇప్పటి వరకు వాళ్ళకి ఏర్పాటు చేయని శోభనానికి కూడా ముహూర్తం పెట్టేద్దామనే చూస్తున్నాము అంది కాత్యాయని. ఆ మాటతో గొంతులో పచ్చి వెలక్కాయ నలుగురికి ఒకేసారి పడినట్లయింది. అనీష, శశిక, ప్రవర్తిక, అఖిల ఒకరి మొహం ఒకరు చూసుకుని శోభనమా అంటూ గట్టిగా అరిచారు. వారందరి వైపు అయోమయంగా చూస్తూ, అవును శోభనమే, దానికి మీరెందుకు అంత షాక్ అవుతున్నారు అని కాత్యాయని అంటే, అవును మీకు శోభనం అంటే ప్రవర్తిక అఖిల వదిన షాక్ అయ్యారు అంటే ఒక అర్థం ఉంది, కానీ మీరు షాక్ అవ్వడం ఏంటి? అక్కడికేదో అలా జరగడం మీకు ఇష్టం లేదు అన్నట్లు అంటూ వాళ్ళిద్దరినీ అడిగింది వనజ. షాక్ అవ్వక ఎగిరి గంతేయడానికి ఇవేమైనా వాళ్ళు ఇష్టపడి చేసుకున్న పెళ్ళిళ్ళు అనుకుంటున్నారా? మీ కొడుకులు బలవంతంగా వాళ్ళ మెడలో ఒక తాళి కట్టి వాళ్ళని ఇంటికి కోడళ్ళుగా తీసుకువచ్చారు. ఆ విషయాన్ని మీరు మర్చిపోయి వాళ్ళకి ఇష్టం లేని కార్యక్రమానికి ఏర్పాటు చేయడం ఏమిటి? ఒక్కసారి వారి ఇష్టానికి వ్యతిరేకంగా జరిగింది చాలు. మీరు ఆ బంధాన్ని మరింత బలపరచాలి అని ప్రయత్నిస్తూ వారిని మరింత ఇబ్బంది పెట్టకండి, కొంచెం కోపంగా చెప్పాడు గిరిధర్. అతను అలా అనడంతో హమ్మయ్య, వీడు ఏ ఉద్దేశంతో అన్నా కూడా నాకైతే మంచి హింట్ ఇచ్చాడు అని మనసులో అనుకుని, అవును ఇప్పుడు ఈ శోభనం జరిపించడం అంత మంచిది కాదు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ పెళ్లిని అంగీకరించి ఈ ఇంటి కోడలుగా ఉండటానికి పూర్తిగా ఒప్పుకున్న తర్వాతే దాని గురించి ఆలోచిద్దాం. కానీ ముందు వాళ్ళిద్దరిని వంటగదిలోకి తీసుకువెళ్ళి మధ్యాహ్నం భోజనంలోకి ఏం వండాలో లిస్ట్ ఇచ్చి రండి, వండి పెడతారు అంటూ చెప్పింది అఖిల. ఆ మాటతో ప్రవర్తిక అనిషిగా కూడా కొంచెం ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు.
అదెలా కుదురుతుంది వదినా? ఇప్పుడు మీరే కదా అన్నారు కోడళ్ళగా ఉండడానికి పూర్తిగా అంగీకరించిన తర్వాతే దాని గురించి ఆలోచిద్దాము అని. అలాగే దీని గురించి కూడా అప్పుడే ఆలోచిద్దాం. అప్పటి వరకు మేము వండుతాం, మీరు తినండి. ప్రతి పదాన్ని నొక్కి పలుకుతూ అంది వనజ. ఆ మాటకి ఆమె ఏదో అంటూ ఉండగా అక్కడికి మాధవరావు రావడంతో అతన్ని చూసి మాటని మధ్యలోనే మింగేసి సైలెంట్ గా ఉండిపోయింది అఖిల. అక్కడున్న వారందరినీ ఒకసారి చూసి, విహాన్ వియాన్ ఎక్కడా అంటూ అడిగాడు మాధవరావు. వియాన్కి కొంచెం హెల్త్ బాగాలేదు, రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇంకా విహాన్ అని వనజ చెప్తూ ఉండగా, నేను ఇక్కడే ఉన్నాను తాతయ్య అంటూ మెట్లు దిగుతూ చెప్పాడు విహాన్. అతన్ని చూసి గర్వంగా నవ్వుతూ, కంగ్రాచులేషన్స్ విహాన్, ఎన్నో సంవత్సరాల నుంచి సాధించాలి అనుకుంటున్న విజయాన్ని నిన్న నువ్వు సాధించి మన కంపెనీ ప్రతిష్టని మరొక మెట్టు పైకి ఎక్కించావు. ఈ విషయంలో నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ గర్వంగా చెప్పాడు మాధవరావు. Thank you తాతయ్య, thank you so much. కానీ విజయానికి కారణం నేను కాదు, శశిక. తను పడిన కష్టానికి ప్రతిఫలమే ఈ విజయం నవ్వుతూ చెప్పాడు విహాన్. ఆ మాటతో శశిక వైపు చూసి, చాలా సంతోషం తల్లి. జాబ్ అడిగితే ఏదో టైం పాస్ కోసం అడుగుతున్నావు అనుకున్నాను, కానీ నువ్వింత అసాధ్యురాలివని అస్సలు అనుకోలేకపోయాను. నువ్వు సాధించిన విజయంతో నీ మీద నాకు పూర్తి నమ్మకం వచ్చింది అంటూ చెప్పాడు మాధవరావు. అతను అలా అనడంతో శశిక మొహంలోకి చిన్న చిరునవ్వు వచ్చింది. వెంటనే లేచి వెళ్ళి అతని ఆశీర్వాదం తీసుకుని, చాలా thanks తాతయ్య గారు, నాకు ఆ విజయం వచ్చినందుకన్నా మీరు ఇలా చెప్తున్నందుకే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్పింది ఆమె. చిన్నగా నవ్వుతూ, ఇదే నమ్మకంతో నీకు మరొక బాధ్యత అప్పగించాలి అనుకుంటున్నాను. కాదు అనకుండా స్వీకరించి సక్సెస్ సాధించి చూపించగలవా అంటూ అడిగాడు మాధవరావు. ఆ మాటకి ఆలోచనలో పడింది శశిక. అయ్యో, పర్మిషన్ అడుగుతారేంటి తాతయ్య? తను మీ మనవరాలు. మీరు ఏం చెప్పినా సరే అది తన బాధ్యతగా ఖచ్చితంగా స్వీకరించడమే కాదు, సక్సెస్ చేసి చూపిస్తుంది కూడా. ఇంకా ఏమీ ఆలోచించకుండా మీరు చెప్పండి అతి ఉత్సాహంగా చెప్పాడు విహాన్. ఆ మాటతో అతన్ని చంపేసేలా చూస్తూ, జాబ్కి ఎక్కడ రిజైన్ చేసేస్తాను అని ముందు రకాలకి బంధాలు వేస్తున్నావా మిస్టర్ హస్బెండ్? చెప్తాను సంగతి అని మనసులో అనుకుని, మీరు చెప్పండి తాతయ్య, నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తాను అంది శశిక.
చేస్తాను కాదు తల్లి, చేసి తీరాలి. అలా చేస్తాను అని నాకు మాట ఇవ్వు అంటూ తన చేతిని ముందుకు చాపాడు మాధవరావు. అతను అలా అనడంతో మనసులో ఏదో భయంగానే ఉన్నా కూడా అతని మాట కాదు అనడం అస్సలు ఇష్టం లేక, సరే తాతయ్య, మీరు ఏం చెప్పినా కూడా నేను కాదు అనకుండా చేస్తాను అంటూ అతని చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చింది శశిక. అది చూసి చచ్చింది గొర్రె. మాట ఇచ్చావు కదా, ఇంకా నా ఆఫీస్ వదిలి నన్ను వదిలి నువ్వు ఎక్కడికి పోతావో నేను చూస్తాను. ఈ మాటతో నిన్ను 3 నెలలు లాక్ చేసేశారు. తాతయ్య నువ్వు సూపర్ అసలు అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు విహాన్. ఆమె మాట ఇవ్వడంతో ప్రశాంతంగా ఫీల్ అవుతూ విహాన్తో శశిక కూడా కర్నూలు వెళ్ళడానికి ఒప్పుకుంది. కాబట్టి వాళ్ళిద్దరూ ఉండడానికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయి. ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే వరకు వీళ్ళిద్దరూ అక్కడే ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడు అంటూ గిరిధర్కి ఆర్డర్ వేశాడు మాధవరావు. ఆ మాటతో కళ్ళ ముందు చుక్కలు కనిపించడంతో కర్నూలు ఏంటి తాతయ్య అంటూ కంగారుగా అడిగింది శశిక. ఏమీ తెలియనట్లు అలా అడుగుతావేంటమ్మా? మన నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోయేది కర్నూలులోనే కదా. మొన్ననే మీరు వెళ్ళి టెండర్ పిలుచుకుని కాంట్రాక్ట్ సైన్ చేసి వచ్చారు. ఇప్పుడే కదా ఆ ప్రాజెక్ట్ ని సక్సెస్ చేసి చూపిస్తాను అని నాకు మాట కూడా ఇచ్చావు. మనకి ఎక్కువ సమయం లేదు. రేపు మార్నింగ్ నువ్వు విహాన్ కర్నూలు బయలుదేరాలి అంటూ చెప్పాడు మాధవరావు. ఏంటి కర్నూలు వెళ్ళాలా? ఏ పులి నోటి నుండి అయితే తప్పించుకుని వచ్చానో మళ్ళీ అదే పులి నోట్లోకి వెళ్ళాలా? అమ్మో, అది నా వల్ల కాదు. అసలు ఈ సిచ్యువేషన్ వస్తుంది అని తెలిసి ఉంటే ఆ సాంబాని వెర్రి పుష్పం చేసి టెండర్ వీడికి వచ్చేలాగానే చేసేదాన్ని కాదు. బహుశా దీన్నే అంటారేమో ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడటమని అని మనసులో అనుకుని, అది కాదు తాతయ్య, ఒకసారి నేను చెప్పేది వినండి, నేను కర్నూలు వెళ్ళడం వీలు పడదు అని శశిక అంటూ ఉండగా ఆమె మాటకి అడ్డుగా వచ్చి, ఈ కారణాలు గట్రా నాకు ఏమీ వద్దు, నువ్వు వెళ్తున్నావు అంతే, రేపు మార్నింగ్ ప్రయాణానికి సిద్ధంగా ఉండు అంతే అంటూ తన ఆఖరి నిర్ణయం చెప్పేశాడు మాధవరావు. అతను అలా అనడంతో ఏం చేయాలో తెలియక తింగటి చూపులు చూస్తూ శశిక నిలబడితే, తప్పకుండా వెళ్తాం తాతయ్య, నేను శశిక సాయంత్రమే కర్నూలు వెళ్ళి అక్కడ ఆ నరసింహారెడ్డి పొగరు తెంచి మరీ మన ప్రాజెక్ట్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి వస్తాము అని చెప్పాడు విహాన్. ఆ పేరు విన్న మాధవరావు పిడికిలి కోపంతో బిగుసుకోగా, విహాన్, బిజినెస్ నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకున్న దగ్గర నుంచి ఏ విషయంలోనూ నేను జోక్యం చేసుకోలేదు. ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి అంటూ నిన్ను ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈ విషయంలో మాత్రం నువ్వు చేసే ప్రతి పని నాకు తెలియాలి. అలాగే ఆ నరసింహారెడ్డి నీ చేతుల్లో ఎలా ఓటమి పాలవుతున్నాడో, ఎలా అవమానపడుతున్నాడో అన్న విషయం ప్రతిదీ కూడా లైవ్లో చూసినంత క్లియర్గా నాకు తెలియాలి. వాడికి ప్రాజెక్ట్ రాకుండా నీకు వచ్చినందుకు ఇప్పటికే వాడు అవమానంతో తల దించుకుని ఉంటాడు. ఇకపై ఆ తల పైకి ఎత్తకూడదు అంటే వాడి ఇంటి ముందే ఉంటూ ప్రతి క్షణం వాడి కంటికి కనిపిస్తూ వాడికి నరకం చూపించాలి. పళ్ళు కొరుకుతూ చెప్పాడు మాధవరావు. ఆ మాటతో షాకింగ్గా అతని వైపు చూసిన శశిక కళ్ళల్లో చిన్నపాటి కన్నీటి పొర చేరింది. ఎందుకు తాతయ్యకి నాన్నంటే అంత కోపం? అసలు వీరి మధ్యన ఏం జరుగుతుంది అని ఆమె ఆలోచనలో ఉంటే, ఎందుకు నాన్న నా చెల్లెలు కుటుంబం మీద మీరు ఇంత పగపట్టారు? అసలు అది తప్పు చేసిందో లేదో తెలుసుకోకుండానే దాన్ని దూరం పెట్టి, పుట్టింటి ప్రేమకి దాన్ని దూరం చేసి జీవితానికి సరిపడా శిక్షని వేశారు. అది సరిపోలేదా మీకు? ఇప్పుడు దాన్ని దాని భర్తని అవమానిస్తూ వాళ్ళ బిడ్డని కూడా మన కుటుంబానికి దూరం చేసి ఇంకా ఏం సాధించాలి అనుకుంటున్నారు అని గిరిధర్, వీళ్ళ మధ్యనే శత్రుత్వం ఎప్పటికీ ఇలానే ఉండాలి. అప్పుడే నేను చేసిన పని వీళ్ళకి తెలియకుండా ఉంటుంది. అలాగే ఈ ఇంట్లో ఆడపడుచుగా నా అధికారానికి ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుంది అని అఖిల మనసులో అనుకుంటూ ఉన్నారు. అలాగే తాతయ్య, మీరు చెప్పినట్లే చేస్తాను అని విహాన్ చెప్పడంతో వంకరగా నవ్వుకున్నాడు మాధవరావు. వారందరూ ఆ డిస్కషన్లో పడిపోవడం వలన అక్కడ అనీషా లేదు అన్న సంగతిని వాళ్ళెవరూ గమనించలేదు. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అనీషా ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసిన ఆమెకి కొంచెం కంగారు కలిగింది. దానితో వారు ఎవరు తనని గమనించడం లేదు అని కన్ఫర్మ్ చేసుకుని ఆ ఫోన్ తీసుకుని అక్కడి నుంచి మెల్లిగా బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసింది ఆమె. హా చెప్పు. ఇప్పటికిప్పుడు వచ్చేయంటే ఎలా రావాలి? అరే యార్, ఏదోలా మేనేజ్ చెయ్యి. కనీసం కొన్ని రోజులు కూడా నాకు నచ్చినట్లు బ్రతకనివ్వరా మీరు? ఎలాగో కొన్ని రోజుల్లో నా సంతోషాన్ని, నా జీవితాన్ని వదిలేసుకుని అక్కడికి వచ్చేయాలి కదా! నా చేతుల్లో మిగిలి ఉన్న ఈ కొన్ని రోజులు కూడా ప్రశాంతత లేకుండా ఇలా చేస్తే ఎలా చెప్పు అని అనీషా అడగడంతో అవతల ఉన్న మనిషి ఆమెకేదో చెప్పింది. ఆ మాట విని కొంచెం అసహనంగా ఫీల్ అవుతూ, సరే రేపు సాయంత్రం కదా, నేను ఏదోలా వస్తాను. నేను వచ్చే వరకు నువ్వు మేనేజ్ చెయ్యి. అంతే తప్ప నేను ఎక్కడ ఉంటున్నాను, ఎవరితో ఉంటున్నాను, ఎలా ఉంటున్నాను అన్న విషయాలు మాత్రం ఎవరికి తెలియడానికి వీల్లేదు. అర్థమైంది కదా? జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగిన ఆమెకి ఆమె వైపు అనుమానంగా చూస్తూ కనిపించింది ప్రవర్తిక. ఆమెను అక్కడ చూసి కొంచెం కంగారు పడిన అనీష, అదేంటి నన్ను అలా చూస్తుంది? కొంపతీసి నా మాటలేమైనా విన్నదా ఏంటి? నేను ఎవరికి కనిపించకుండా వచ్చాను కదా, అయినా ఇదెప్పుడు వచ్చింది అని మనసులో అనుకుంటూ కొంచెం ఇబ్బందిగా నవ్వుతూ, హాయ్ ప్రవర్తిక, నువ్వేంటి ఇక్కడ అని చిన్నగా అడిగింది అనీష. నా సంగతి పక్కన పెట్టి అసలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఫోన్లో ఎవరు అంటూ అడిగింది ప్రవర్తిక. నేనేం చేస్తాను, ఏమీ చేయట్లేదు. మా ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడడానికి ఇలా వచ్చాను, కొంచెం తడబడుతూ చెప్పింది అనీష. ఫ్రెండ్తో కాల్ మాట్లాడాలి అంటే నవ్వుతూ మాట్లాడవచ్చు, కానీ ఇలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ కోపంగా మాట్లాడవలసిన అవసరం ఏంటి? బాగా ఇరిటేటింగ్ ఫ్రెండ్నా అని సాగదీస్తూ అడిగింది ప్రవర్తిక. ఈ కోడ్ బ్రెయిన్ కి అనుమానం వచ్చినట్లుంది. నేను ఇలా తడబడుతూ దీనికి సమాధానం చెప్పాను అంటే ఆ అనుమానం మరింత పెరిగిపోతుంది. కాబట్టి ఈ టాపిక్ ఇక్కడితోటే కట్ చేసి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ, ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంతే, ఇరిటేటింగ్ ఫ్రెండ్, ఇన్నోసెంట్ ఫ్రెండ్ అంటూ నాకెవరూ లేరు, ఉండరు. ప్రశ్నలతో నువ్వు నన్ను ఇరిటేట్ చేయడం మానేసి నీ పనేదో నువ్వు చూసుకో. సారీ సారీ, ప్రస్తుతం తమరి పోస్టు ఊస్ట్ అయ్యి అందులోకి శశిక వచ్చి కూర్చుంది కదా, ఇప్పుడు తమరికి ఏ పాపం ఏ పని లేదు కదా. అయ్యో ఎంత చిక్కు వచ్చి పడింది, ఇప్పుడు ఏం చేయాలబ్బా అని ఒక్క నిమిషం ఆలోచిస్తున్నట్లు మొహం పెట్టి, హా ఒక పని చెయ్యి, నీకెలాగో పని లేదు కాబట్టి నీ గదిలోకి వెళ్ళి గోళ్ళు గిల్లుకుంటూ ఉంటే టైం పాస్ అయిపోతుంది, సో ఆ పని చేసుకో అని చెప్పి అక్కడి నుంచి మెల్లిగా తప్పించుకుంది అనీష. వెళుతున్న ఆమె వైపు చూసి, నువ్వెంతగా దాచాలి అని ప్రయత్నిస్తున్నా కూడా నీ కళ్ళలో కంగారు, మాటల్లో తడబాటు ఏదో విషయం ఉందని తెలియజేస్తుంది. అదేంటో తెలుసుకుంటా, నీ బండారం అందరి ముందు బయట పెడతా, నిన్ను ఈ ఇంటి నుండి బయటికి గంటుతా, రెడీగా ఉండు అనుకుంటూ ఆ విషయాన్ని వెంటనే అఖిల చెవిలో వేయాలి అన్న ఆతృతతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళింది ప్రవర్తిక. మాధవరావు ఇచ్చిన షాక్ తో బ్రెయిన్ మొత్తం హీటెక్కిపోగా గదిలోకి వచ్చి తల పట్టుకుని కూర్చున్న శశిక దగ్గరికి వచ్చి, ఏంటి తలపోటా అంటూ అడిగాడు విహాన్. ఆ మాటతో మరింత బీపీ పెరగడంతో, కాదు గుండెపోటు. ఏ ఓపెన్ హార్ట్ సర్జరీ ఏమైనా చేస్తావా ఏంటి అంటూ అతనిపై విరుచుకుపడింది శశిక. ఆమె స్పీడ్ చూసి ఒక అడుగు వెనక్కి వేసి, ఓయ్ ఏంటి సంక్రాంతి పండక్కి రంకెలు వేసే గంగిరెద్దులాగా అలా రెచ్చిపోతున్నావు? కొంచెం ఆ స్పీడ్ తగ్గించు, ఎదుట మనుషులకి హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది అన్నాడు విహాన్. హార్ట్ అటాక్ అనేది హార్ట్ ఉన్న వాళ్ళకి వస్తుంది, నీలా బండరాళ్ళకి రాదు. అయినా నీకు చెప్పాను కదా నేను జాబ్కి రిజైన్ చేస్తున్నాను అని. ఆ విషయం తెలిసి కూడా నన్ను ఈ ప్రాజెక్ట్ లో ఇరికించావు అంటే అసలు నిన్నేమనుకోవాలి? పైగా నేను డిజైనర్ని, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా ఏంటి అంటూ అరిచింది శశిక. హలో పాప, నేనేమి నిన్ను ఈ ప్రాజెక్ట్ లో ఇరికించలేదు. నువ్వే అతి ఉత్సాహంతో తాతయ్యకి మాటిచ్చి ఇరుక్కున్నావు. ఇంకా నువ్వు డిజైనర్ అన్న విషయాన్ని నేను మర్చిపోలేదు. అలాగే నువ్వు మల్టీ టాలెంటెడ్ ఉమెన్వి అన్న విషయం అసలే మర్చిపోలేదు. అక్కడ మనం కడుతున్నది ప్రభుత్వ సహాయంతో పేదవాళ్ళకి ఇళ్ళు. మనకి ఇచ్చిన బడ్జెట్లో ఆ ఇళ్ల నిర్మాణం వాళ్ళకి అనుకూలంగా ఎలా ఉండాలి అన్నది అనాలిసిస్ చేసి నాణ్యతతో కట్టించాలి అంటే నీలాంటి తెలివైన అమ్మాయి నా పక్కన ఉండాలి. అలాగే అక్కడ ఒక షాపింగ్ మాల్ నిర్మించాలి అన్న ఐడియా కూడా ఉంది. ఈ విషయంలో మిస్టర్ రోహిత్ కంపెనీతో మనం ఎప్పుడో టైఅప్ అయి ఉన్నాము. ఈ రెండు ప్రాజెక్టులు వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకుని తిరిగి వచ్చేద్దాం. ఆ తర్వాత నీ రిజైన్ నువ్వు చేసుకో అని చెప్పాడు విహాన్. అక్కడికి వెళ్ళడమే కానీ నేను తిరిగి రావడం అన్నది అసాధ్యం. ఈ విషయం నీకు ఎలా చెప్పాలరా దొంగ నా మొగుడా అని మనసులో తిట్టుకుంటూ, నువ్వెన్ని చెప్పినా నాకు అక్కడికి రావాలని లేదు, నేను రాను అని చెప్పింది శశిక. ఈ మాట నాకు కాదు, వెళ్ళి తాతయ్యకి చెప్పు. రేపు మార్నింగ్ 7కి ఫ్లైట్, వస్తే నాతో తీసుకువెళ్తా, లేకపోతే వదిలేసి వెళ్తా. ప్రస్తుతానికైతే నాకు బాగా నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళి బెడ్ పై వాలిపోయాడు విహాన్. సచ్చినోడా అని అతన్ని తిట్టుకుంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయింది శశిక. తన గదిలో కూర్చుని తాగుతూ ఉన్నాడు నరసింహారెడ్డి. అప్పుడే ఇంటికి వచ్చిన రాజేశ్వరి దేవి తన గదిలోకి వెళుతూ ఉంది. ఆమె రావడం చూసి అక్క అంటూ పిలిచాడు సన్యాసి. ఆ పిలుపుతో ఆగి అతని వైపు చూసి ఏందిరా అంటూ అడిగింది రాజేశ్వరీదేవి.
ఏమీ లే అక్క, బావ వచ్చిండు. వచ్చిన దగ్గర నుంచి గదిలోనే తాగుతూ ఉండాడు. భోజనానికి పిలిచినా రాలే, చాలా కోపంగా ఉండాడు. జర జాగ్రత్తగా బావతో మాట్లాడక్క అంటూ చెప్పాడు సన్యాసి. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించి, అట్నే నేను చూసుకుంటాలే, నువ్వు పోయి మా ఇద్దరికి భోజనం ఏర్పాటు చూడు అని అతనికి చెప్పి కోపంగా ఉండాడా. అక్కడ అనాథలాగా నా తమ్ముడిని రోడ్డు మీద వదిలేసినందుకు నేను కదా కోపంగా ఉండాలి, ఈ మనిషికి ఏటైనది అని అనుకుంటూ ఆ గదిలోకి వెళ్ళిన రాజేశ్వరి దేవికి తన ఎదురుగా ఉన్న అన్నపూర్ణ ఫోటో చూస్తూ చాలా సీరియస్ గా తాగుతూ కనిపించాడు నరసింహారెడ్డి. ఓహో, తాగుతూ పోయిన పెళ్ళానికి బాధ చెప్పుకుంటూ ఉండావా బావా? ఉన్న పెళ్ళం వైపు కన్నెత్తైనా చూడవు కానీ పోయిన పెళ్ళమంటే ఎంత ప్రేమ బావా నీకు. చిచి, ఏం చేసినా కూడా నీ మనసులో దాని స్థానం చెరిపి నా స్థానం పదిలం చేసుకోలేకపోతున్నాను అని మనసులో అనుకుని అతని దగ్గరికి వెళ్ళి తాగుతూ ఉన్న అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది రాజేశ్వరి దేవి. తన చెయ్యి ఎవరో గట్టిగా పట్టుకోవడంతో అటువైపు తిరిగి చూసిన అతనికి అక్కడ రాజేశ్వరి దేవి ఉండడం కనిపించడంతో వదులు రాజేశ్వరి అంటూ గట్టిగా అరిచాడు నరసింహారెడ్డి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.